దేశ సినిమా చరిత్రలో ఇప్పటి వరకు ఏ సినిమాకు రానన్ని కలెక్షన్లు క్రియేట్ చేసే దిశగా పుష్ప టూ వెళుతూ ఉంటే ఆ ఆ సక్సెస్ని, ఆ విజయాన్ని ఎంజాయ్ చేసే పరిస్థితి లేకుండా పోయింది అల్లు అర్జున్కి. ఈ సినిమా ప్రీమియర్ షోలకు సంబంధించి హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో తొక్కిసలాట, ఒక ఆమె చనిపోవడం, ఆమె కొడుకు ఇప్పుడు బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండడం, అండ్ తెలంగాణ పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, ఇదే కేసుకు సంబంధించి అరెస్ట్ చేసిన రోజే బెయిల్ రావడం, అయినా ఒకరోజు రాత్రి జైల్లో నుంచి నెక్స్ట్ రిలీజ్ చేయడం, ఇదంతా పెద్ద లీగల్ డిస్కషన్ కూడా కారణమైంది. తెలంగాణ ప్రభుత్వం మీద, హైదరాబాద్ పోలీసుల మీద కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి అప్పుడు. అయితే దీన్ని ఇప్పుడు తెలంగాణ సర్కారు పోలీసులు ఇది ఒక ప్రతి ఒక కాసింత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టున్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ని ఈ కేసులో ఫిక్స్ చేసే దిశగా మళ్ళీ ముందుకెళ్తూ ఉన్నారు. నాలుగు వారాలు హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది, రెగ్యులర్ బెయిల్ కింద కోర్టులో చూసుకోమన్నారు. అంటే ఇప్పుడు మళ్ళీ నాంపల్లి కోర్టులో, సో ఆ నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్కి బెయిల్ రాకుండా చూసుకోవాలి అని చెప్పి పోలీసులు one by one one by one చేసుకుంటూ వెళ్తున్నారు. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నటువంటి ఆ బాలుడి వైద్య ఖర్చులు ప్రభుత్వం మేమే భరిస్తామని చెప్పి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ప్రకటించారు. అండ్ అదే సమయంలోనే హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్ వాళ్ళ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదో సమాధానం చెప్పండి అని పన్నెండు పాయింట్లు అబ్జెక్ట్ చేసుకుంటూ వాళ్ళకు నోటీసులు ఇచ్చారు, పది రోజుల్లో వివరణ ఇవ్వమని. అది కూడా ఈ నెల పన్నెండునేమో ఇచ్చినట్లున్నారు, పన్నెండో పదమూడు. సో ఇంకొక నాలుగైదు రోజులు టైం ఉన్నట్లుగా ఆ లోపు వాళ్ళు వివరణ ఇవ్వాలి, లేకుంటే ఆ థియేటరే లైసెన్స్ రద్దు చేసేస్తామంటున్నారు. సంధ్యా థియేటర్కి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఇప్పుడు ఎన్ని మల్టీప్లెక్స్లు ఎన్ని వచ్చినా హైదరాబాద్లో ఏ ప్రముఖ హీరోలందరూ వెళ్ళే థియేటర్ సంధ్యా థియేటరే. ఒక దాని విషయంలో దానికి నోటీసులు ఇచ్చి క్లోజ్ చేయించాలనుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా అల్లు అర్జున్ ఆర్మీ మీద పోలీసులు కేసు పెట్టి అరెస్టు చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్లో వాళ్ళు పరిధి దాటి కమెంట్స్ చేశారు, పోస్టులు పెట్టారు అని. సో అల్లు అర్జున్ ఆర్మీ కొందరిని కార్నర్ చేసి అరెస్ట్ చేయబోతూ ఉన్నారు, వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసి. సో వైపు తన ఫ్యాన్స్ ఆర్మీ అనబడే వాళ్ళను సర్కిల్ చేస్తూ ఉన్నారు, తాను వెళ్ళిన థియేటర్ ఆ థియేటర్ని సర్కిల్ చేస్తున్నారు. మరొకవైపు ఆ బాలుడికి వైద్య పరీక్షలు, ఆ చికిత్స ఖర్చులు మేమే పెడతామంటూ ఉన్నారు. అండ్ దిగువ నాంపల్లి కోర్టులో బెయిల్ రాకుండా చూడడం కోసం పగడ్బందీగా ఆధారాలన్నీ సేకరిస్తూ ఉన్నారట. సో వెరసి మొత్తం మీద అల్లు అర్జున్ అయితే ఉక్కిరి బిక్కిరి చేయబోతూ ఉన్నారు. నాంపల్లి కోర్టులో రెగ్యులర్ బెయిల్ మరి ఎలాంటి టర్న్ తీసుకుంటుందో, బెయిల్ వస్తుందా రాకపోతే ఏంది అంటే మళ్ళీ జైలుకి వెళ్ళక తప్పదు.